ఆరాధించెదము ఆత్మతో నిరతము. అక్షయనాథుడు అద్వితీయుడు పరిశుద్ధ దేవుడు నిత్య నివాసి. అక్షయనాథుడు అద్వితీయుడు పరిశుద్ధ దేవుడు నిత్య నివాసియు. అత్యంతరహితుడు అదృశ్య రూపుడు, అత్యంతరహితుడు అదృశ్య రూపుడు, అమరుడై ఉన్నవాడు మన దేవుడు, అమరుడై ఉన్నవాడు. ఆరాధించెదము ఆత్మతో నిరతం యెహోవా దేవుని మనమంతా, యెహోవా దేవుని మనమంతా. సత్యస్వరూపి సర్వోన్నతుడు ప్రభు అయిన క్రీస్తుకు తండ్రి అయిన దేవుడు. సత్యస్వరూపి సర్వోన్నతుడు ప్రభువైన క్రీస్తుకు తండ్రి అయిన దేవుడు. మహిమాన్వితుడు మనకును తండ్రియే, మహిమాన్వితుడు మనకును తండ్రియే, పరమందు ఆసీనుడు పూజ్యార్హుడు, పరమందు ఆసీనుడు. ఆరాధించెదము ఆత్మతో నిరతం యెహోవా దేవుని మనమంతా, యెహోవా దేవుని మనమంతా. సమస్తమునకు జీవాధారుడై శ్రేష్టయువులనిడు జ్యోతిర్మయుడై, సమస్తమునకు జీవాధారుడై శ్రేష్టయువులనిడు జ్యోతిర్మయుడై, భూయందు కృపజూపు కరుణా సంపన్నుడు, భూయందు కృపచూపు కరుణా సంపన్నుడు, యుగములకు కర్తయై శ్రీమంతుడు, యుగములకు కర్తయై. ఆరాధించెదము ఆత్మతో నిరతం, ఆరాధించెదము ఆత్మతో నిరతం యెహోవా దేవుని మనమంతా. స్తోత్రాలు.